మా, నాకు ఆనియన్ దోశ.
బజార్కెళ్ళి ఉల్లిపాయలు తీసుకురా, వేస్తాను.
నానా,
ఈయనేమో ఆదిత్య వాళ్ళ నానండి, పేరు వెంకట్, గవర్నమెంట్ ఉద్యోగం. అక్కడ నిద్రపోవడం వల్ల ఇంట్లో ఉన్న పనులన్నీ ఈయనే చేస్తాడండి.
కొట్టుకెళ్ళి ఉల్లిపాయలు పట్టరా.
నేనేమైనా ఊరకే ఉన్నానా?
ఇప్పుడు వెళ్తావా లేదా?
నువ్వెళ్ళు.
ఓ అలా అంటావా? నీకొక రోజు 70 ఏళ్ళు వస్తాయి. అప్పుడు బాబు నన్ను ఒంటేలకు తీసుకెళ్ళని నువ్వే అడుగుతావు. అప్పుడుంది నీకు.
ఇలా చెప్పే నాతో పనులు చేయించుకుంటున్నావు. ఈ ఇంట్లో నేనే చిన్నపిల్లోణ్ణి, అన్ని పనులు నాతోనే చేయించండి. వంకాయలు కావాలి, ఉల్లిపాయలు కావాలంటూ. ఇదిగో ఉల్లిపాయలు. నేను ఉన్నప్పుడే ఎన్ని చూస్తున్నాడంటే నేను లేనప్పుడు ఎన్ని చూస్తున్నాడేమో.
అప్పుడప్పుడు ఇలా జరుగుతున్నాయి సార్. పోయిన నెల కూడా ఒక మర్డరు, ఎవరు చేశారంటే తెలియట్లేదు.
రాత్రైతే సాలయ్యమ్మ అందరికెంతో భయంగా ఉంది.
ఏమైందమ్మా?
ఏమైందే?
కోసుకుందండి.
ఆగాగు, కాస్త ఓర్చుకో. జాగ్రత్తగా కొయ్యొచ్చుగా. కాసేపట్లో నొప్పి అవుతుందిలే. హలో,
ఇదిగో వస్తున్నాడు చూడండి సార్. నేను సార్ రమేష్ని. వీడేనండి రమేష్, హౌస్ బ్రోకర్. ఇల్లు, కొట్టు, ఆఫీసు ఏదైనా సరే సెటప్ చేసి పెడతాడు. కానీ ఇంతవరకు వీడికి ఎవ్వరు కమిషన్ ఇవ్వలేదండి. అయితే ఈసారి ఎలాగైనా కమిషన్ తీసుకుంటానని శబ్దం చేశాడండి. ఏంటి చెప్పంటున్నారు?
చెప్పు.
కష్టపడి ఆఫీస్ ఇప్పించాను సార్, బ్రోకర్ కమిషన్ ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఎప్పుడు ఇస్తారు సార్?
ఇస్తాను, ఇవ్వనని అనలేదుగా.
ఇస్తారంట. అలాగే సార్. సారీ సార్, ఎక్కడికి రమ్మంటారు సార్?
ఈరోజు టైట్, నెక్స్ట్ వీక్ చూద్దాంలే.
గవర్నమెంట్ జీతం తీసుకుంటున్నారు, మొబైల్ షాప్ పెట్టబోతున్నారు, గొడవ చేయకుండా త్వరగా డబ్బు ఇవ్వండి సార్.
ఈరోజు కుదరదయ్యా.
ఓ కుదరదా?
అవును కుదరదు.
కుదరదా? అయితే వదిలేయండి సార్, మేము డీల్ చేసుకుంటాం, మీరు వదిలేయండి, మేము చూసుకుంటాం.
నీ వల్ల అయింది, నువ్వు చేసుకోయ్యా.
ముందు మీరు ఫోన్ పెట్టండి సార్, ఏం చేయాలో నాకు తెలుసు.
పెడతా పెడతా, <laughs> ఏం లేదు. <laughs>
ఏమంటున్నాడు?
డబ్బు ఇవ్వనంటున్నాడు.
సార్ ఏం తీసుకుంటారు?
వీడికి పని లేదు, కూర్చుంటే వచ్చేస్తాడు.
తమ్ముడు 3 యాపిల్ జ్యూస్ రేపు తాగుతాం, కన్ఫర్మ్ చేసుకో.
ఓకే సార్.
తాగుతారు.
వీళ్ళకి ఇదే పని అయిపోయింది.
ఏమంటున్నాడు రా?
మామా మోసం చేయాలనుకుంటున్నారా?
వదలొద్దు మామా, చాలా కష్టపడ్డాం.
అవును, ఎలా తీసుకోవాలి?
నా దగ్గర ఒక ఐడియా ఉందిరా. వాడు మనకివ్వాల్సింది 40,000 రూపాయలు, కానీ వాడు మనకివ్వబోతున్నది 4 లక్షల రూపాయలు. అది ఊరికే కాదు, వాడు నా కాలు మీద పడి తీసుకో తీసుకొని బతిమాలించేలా చేస్తాను.
ఎలా?
దానికో మ్యాటర్ ఉందిరా.
మ్యాటర్ అయితే డబ్బులు ఇస్తాడు మామా?
రేయ్, నేను మ్యాటర్ అని చెప్పింది ఐడియారా.
నువ్వు అలా అంటావు నాకు తెలుసు మామా.
నువ్వు మూసు కూర్చో, ఈలోగా నేను చెప్పేది మర్చిపోతాను.
సరే సరే చెప్పు చావు.
వాడికో కొడుకున్నాడు. దాడి చేస్తాం, ఎత్తుకెళ్తాం, డబ్బు సంపాదిస్తాం.
మనమా?
మనమే.
పిల్లడు బరువుగా ఉంటాడు మామా.